శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్నటి పారాయణంలో మనం ధృతరాష్ట్రుల వారు గాంధారి అంతఃపురంలో లేకపోవడంతో ధర్మరాజు వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారని బాధపడుతుంటే విదురుడు అక్కడికి వచ్చాడు. ధర్మరాజు అలా ఏడుస్తుంటే విదురుడు అన్నాడు, ధృతర విదురుడు వచ్చాడు. ధృతరాష్ట్రుడు ఎక్కడికి వెళ్ళాడో నీకేమైనా తెలుసా అని విదురుడిని అడిగాడు. విదురుడికి ధృతరాష్ట్రుడికి ఉన్న సంబంధం చాలా గమ్మత్తుగా ఉంటుంది. తప్పో ఒప్పో విదురుడు మంచివాడని ధృతరాష్ట్రుడికి తెలుసు. అందరూ పడుకున్నాక ధృతరాష్ట్రుడు విదురుడిని పిలిచి, నాకు నిద్ర పట్టడం లేదు, ఏదైనా మంచి మాటలు చెప్పు అనేవాడు. అప్పుడు విదురుడు, నీకు ఎందుకు నిద్ర పట్టడం లేదు? దొంగలకి నిద్ర పట్టదు. నీవు దొంగవి. నీ తమ్ముడి రాజ్యం, నీ తమ్ముడి పిల్లల రాజ్యాన్ని నీవు దొంగలించాలని ఆలోచన చేస్తున్నావు అని తిట్టేవాడు. రాత్రి అన్నీ తిట్టేసిన తర్వాత వాటిని విని ధృతరాష్ట్రుడు, నువ్వు బాగా తిట్టావు, నిజమే, నేను దొంగనే, ఏం చేస్తాను, నేను ఈ మోహంలోంచి బయటకు రాలేను అనేవాడు. కనీసం ఒక మంచి వ్యక్తి దగ్గర సత్సంగం చేసి తన తప్పును ఒప్పుకుని బుర్రకు పట్టినా లేకపోయినా రాత్రి మంచి మాటలు వినేవాడు. ఈ పుణ్యానికి గాను విశ్వరూప సందర్శనంలో కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రునికి కళ్ళను ఇచ్చి దర్శనమిచ్చాడు. జీవితంలో ఒక సత్పురుషుడితో సహవాసము ఎంత గొప్పదో చూడండి. మనం కూడా చూడండి, సత్సంగాలను చేస్తూ ఉంటాం. చేసినప్పుడు అందరూ కలిసి ఏదైనా భగవంతుడి లలితా సహస్రమో విష్ణు సహస్రమో చదువుకుందాం అనుకున్నప్పుడు చక్కగా అది చదువుకుని ఆ భగవంతుడి గురించే తెలుసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే బాగుంటుంది. కానీ ఆ చదవడం ఏదో చదివేశాం అనుకుని ఈ చీర ఎక్కడ కొన్నావు, ఈ నగ ఎక్కడ చేయించుకున్నావు, లేకపోతే వాళ్ళింటికి ఎవరో వచ్చారట తెలిసిందా, వీళ్ళ అమ్మాయి పెళ్ళి ఆగిపోయిందట తెలిసిందా, అలాంటి కబుర్లు చెప్పుకుంటే అది సత్సంగం అవ్వదు. కాబట్టి మనం కూడా ధృతరాష్ట్రుడు ఎలా అయితే ఒప్పుకున్నాడో, ఒక తప్పును ఒప్పుకున్నాడు, కానీ మనం ఆ ధృతరాష్ట్రుల్లాగా చెడు స్వభావాన్ని కలగకుండా ఉన్నంతలో భగవతనామం చేసుకోవడం, లేదంటే ఆ సత్సంగానికి వెళ్లకుండా ఊరుకోవడమే మంచిది. కాబట్టి విదురుడు అన్నాడు, ఎటు వెళ్ళిపోయాడో నాకు కూడా తెలీదు, నాకు కొంచెం బాధగానే ఉంది, పాపం పెద్దవాడు, కళ్ళు లేనివాడు అని కన్నులు నీరు పెట్టుకున్నాడు. ఎలా అయినా సోదరుడే కదా, రాత్రి ఆ మాటలు అన్నాడే కానీ వెళ్ళిపోయినందుకు కొంచెం బాధగానే ఉంది. ఆ సమయానికి నారదుడు వచ్చాడు. నారదుడు ఎప్పుడు వచ్చినా జగత్ కళ్యాణమే. వార్ధక్యంలో మనం మనస్సును ఈశ్వరాభిముఖం చేసుకోవాలి, ఆ దిశగా ప్రయత్నం చేయాలి. ఒక వ్యక్తికి తాను పుట్టిన గ్రామంలోనో లేక తాను ఉద్యోగం చేసే ప్రాంతంలోనో ఎంతో మందితో పరిచయాలు ఉంటూ ఉంటాయి. ఒక ఊర్లో ఒక వ్యక్తి పుడతాడు, అక్కడ ఉద్యోగం చేస్తాడు, ఎందరితోనో పరిచయం ఉంటుంది, తనను ఉద్ధరించే వాళ్ళు ఆ ఊళ్ళో ఉన్నారని తెలుసు, వాళ్ళతో కలిసి ఉంటే తన జీవితానికి ప్రయోజనం కలుగుతుంది అనుకుంటాడు. కొంతమంది అలా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. అతడికి ఒక కొడుకు, ఒక్కడే కొడుకున్నాడు అనుకోండి. ఆ కొడుక్కి ఏ అస్సాంలోనో ఎక్కడో ఏదో ఉద్యోగం వస్తుంది. ఈయన అక్కడ పెద్ద ఆఫీసరు. నాన్నగారు మీరు రిటైర్ అయిపోయారు కదా, మీరు అక్కడ ఇక్కడ ఉండకండి, ఇంకా అక్కడికి వచ్చేసేయండి, నా దగ్గరికి వచ్చేసేయండి, మాకు కాస్త ఆసరాగానే ఉంటుంది, వచ్చేసేయండి నాన్నగారు అంటాడు. కాదు అంటే కాలు చెయ్యి వంగిన తర్వాత వస్తారా అని అంటాడేమోనని అయిష్టంగానే కొడుకు దగ్గరికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు మాట్లాడే మాట ఏమిటో తెలియదు, ఈయన మాట్లాడే మాట వినేవాడు ఉంటాడు, ఎవరితో అయినా మాట్లాడదంటే ఏం మాట్లాడడానికి ఉండదు. అలా ఒక్కడు జీవితం గడపాలి. ఎందుకోసం అంటే కొడుకుతో ఉండాలి కాబట్టి. ఇప్పుడు ఉత్తరాభిముఖ ప్రయాణం కావాలి. తన జీవితాన్ని ఆనందంగా కొనసాగడానికి మనస్సును ఈశ్వరాభిముఖం చేసుకోగలగాలి. దాంట్లో రమించగలిగి ఉంటే కొంతలో కొంత తృప్తి కలుగుతుంది. ఇది అలవాటు లేకపోతే జీవితం పెనుభారమైపోతుంది. భాగవతాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని గురించి చాలా అనుభవపూర్వకంగా మాట్లాడుతూ ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినా, ఇప్పుడు కొడుకు దగ్గరికైనే కాదు, ఏదైనా వేరే ఊరు వెళ్ళినా, లేదు ఉన్న ఊళ్ళోనే ఒక్కళ్ళం ఉండిపోయామనుకోండి, అస్తమాటు వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడే అవకాశాలు కూడా ఉండవు. కాబట్టి అదే మనం ఈశ్వరుడిని ప్రార్థించడంలోనూ ఈశ్వరుడిని పూజించడంలోనూ మనకి నచ్చి మనకి ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడి పూజ చేయడంలోనూ మనం గనక రమించగలిగామనుకోండి, అందులో సగం రోజు జరిగిపోతుంది కాబట్టి మనకి పెద్ద బెంగ ఉండదు. ఇక భాగవతంలోకి వస్తే నారదుడు వచ్చాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని ధర్మరాజును అడిగాడు. అందరూ అనే మాటనే ధర్మరాజు అన్నాడు. పాపం మా పెదనాన్నగారికి కళ్ళు లేవు, ఉత్తర దిక్కుకు తపస్సుకని వెళ్ళిపోయాడు. ఆయన ఏం తింటాడు, ఆయనకి ఎవరు పెడతారు అన్నాడు. అప్పుడు నారదుడు అన్నాడు, ఈ పిచ్చి ప్రశ్న మానే, ఎవరు పెడతారని అంటావేంటి? రెండు కళ్ళు కాళ్ళు ఉన్నదానిని నాలుగు కాళ్ళ ఉన్నదాని ఉన్నది తినేస్తుంది. నాలుగు కాళ్ళు ఉన్నదానిని రెండు కాళ్ళు ఉన్నవాడు బాణం వేసి కొట్టి చంపి తినేస్తున్నాడు. సత్పురుషులను పోషించడానికి చెట్లు కాయలు కాసి పళ్ళు పండి అందవేమోనని కిందకు వంగి అందిస్తున్నాయి. కాయ కోసేశాక కొమ్మ పైకి వెళ్ళిపోతుంది. తనను నమ్ముకున్న వాడిని ఎలా పోషించాలో ఈశ్వరుడికి తెలుసు. మధ్యలో నీకు బెంగెందుకు? అతను వెళ్ళవలసిన స్థితికి వెళ్ళాడు. మీ పెదనాన్న నడిచి నడిచి ఉత్తర దిక్కున ఋషులు ఉండే ఆశ్రమాన్ని చేరుకున్నాడు అని చెప్పాడు. ధృతరాష్ట్రుడు విదురుడు అనిన మాటలకు చాలా వైరాగ్యాన్ని పొందాడు. అందుకే గురువు మాట సింహగర్జన. ఎన్ని పశువులు అరిచినా ఏమీ పరిగెత్తవు. సింహం ఒక్కసారి గర్జింది గర్జించింది అంటే అన్ని జంతువులు గుహలోకి పారిపోతాయి. గురువు ఒక్క మాట చెప్పేసరికి మనిషి జీవితం మారిపోతుంది. విదురుడు చెప్పిన మాటలకి ధృతరాష్ట్రుడు మారాడు. అప్పటి వరకు మారలేదు. ఇవాల్టి నుండి మీ పెదనాన్న ఇంద్రియములన్నింటినీ వశం చేసుకుని అంతర్ముఖుడు అయిపోయి ప్రాణాయా ప్రాణాయామం చేసి మనస్సును ఈశ్వరుడి దగ్గర పెట్టేసి శరీరమును శోషింపజేసి యోగాగ్నిని ప్రజ్వరిలో చేసి మూడు అగ్నిహోత్రములు ఏకకాలమందు వెలిగితే అటువంటి యోగాగ్ని అందు తన శరీరమును బూడిద చేసేస్తాడు.
బ్రహ్మమునందు చేరిపోతాడు. యోగాగ్ని వెలిగిపోతుంటే గాంధారి గమనించి తన భర్త వెళ్ళిపోతున్నాడని ఆ యోగాగ్నిలోకి తాను కూడా ప్రవేశించి శరీరం వదిలిపెట్టి ఇద్దరూ బ్రహ్మాన్ని చేరిపోతారు. నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పాడు నారదుడు. మా పెదనాన్న అంత స్థితిని పొందేశా పొందేశాడు, ఇది చాలు, ఇక నేను ఏడవను అన్నాడు ధర్మరాజు. ఆయన సంతోషపడి ఒక మాట అన్నాడు. అర్జునుడు వెళ్ళి ఇప్పటికి ఏడు నెలలైంది. కృష్ణ భగవానుడిని చూసి వస్తానని చెప్పి బయలుదేరాడు. కానీ ఇప్పటికీ రాలేదు. ఎందుచేత రాలేదు? ద్వారకా నగరంలో ఏం జరిగింది అని ఆశ్చర్యపోతూ విదురుణ్ణి, మీరు తీర్థయాత్రలు చేశారు, అనేక క్షేత్రాలకు వెళ్ళారు, ద్వారకా నగరంలో ఎలా ఉంది? కృష్ణ భగవానుడు క్షేమమేనా అని అడిగాడు. కృష్ణుడు నిర్యాణం పొందేశాడని విదురుడికి తెలుసు. కానీ కృష్ణ భగవానుడు నిర్యాణం చెందాడన్న అప్రీతికరమైన వార్త విదురుడు చెప్పలేదు. ఎందుచేతంటే వాక్కుకి ఒక నియమం ఉంది. సత్యమే అయినా అప్రియమైన మాట మనం చెప్పకూడదు. కృష్ణుడు వెళ్ళిపోయాడన్న మాట తనంత తాను తెలుస్తుంది. తెలిసే లోపల చెప్పేస్తే ధర్మరాజు తట్టుకోలేని విదురుడు చెప్పలేదు. కానీ ధర్మరాజు అన్నాడు, అర్జునుడు వెళ్ళి ఏడు నెలలైంది, ఇంకా తిరిగి రాలేదు. నాకు కొంచెం మనస్సు ఆందోళనగా ఉంది. నాకు కొన్ని దుర్నిమిత్తలు కనపడుతున్నాయి. రాత్రిళ్ళు పీడకలలు వస్తున్నాయి. నా శరీరంలో అదరకూడని అవయవాలు అదురుతున్నాయి. అంతటి సార్వభౌముడైన నేను నా రథం దగ్గరికి వెడుతున్నప్పుడు వీధి కుక్కలు అరుస్తూ నా మీదకు వచ్చి వెనక్కి తిరిగి వెడుతోంది. నేను రథం ఎక్కబోతున్నప్పుడు నా గుర్రాలు నా వంక చూసి కన్నుల నీరు కారుస్తున్నాయి. ఆవులు నాకు ఎడమ పక్క నుంచి వెడుతున్నాయి. గాడిదలు మొదలైన జంతువులు కుడిపక్క నుంచి వెడుతున్నాయి. సూర్యోదయం జరుగుతున్నప్పుడు ఆడనక్కలు సూర్యుని వంక చూస్తూ పెద్దగా ఏడుస్తూ అరుస్తున్నాయి. భూమి నిష్కారణంగా కంపిస్తోంది. మేఘములు లేని పిడుగులు పడుతున్నాయి. అప్పుడప్పుడు రాజ్యంలో నెత్తురు వర్షం పడుతోంది. దేవాలయాలలో ఉంటే ప్రతిమలు కదులుతున్నాయి. దేవాలయాలలో ఉండే ప్రతిమలకి చెమట పడుతోంది. అగ్నిహోత్రంలో నెయ్యి పోసినా సరే పైకి లేవడం లేదు. రాత్రిళ్ళు గుడ్లగూబలు ఒకదానితో ఒకటి పోటీ పడి అరుస్తున్నాయా అన్నట్లు ఏడుస్తూ మాట్లాడుతున్నాయి. ఈ దుర్నిమిత్తములన్నీ చూస్తే అవతార పురుషుడై ధర్మమును నాలుగు పాదములా నడిపించి ఈ లోకమునంతటినీ తన భుజముల మీద పెట్టుకుని రాక్షస సంహారం చేయించిన మహానుభావుడైన కృష్ణుడు శరీరమును విడిచిపెట్టి అవతారమును చాలించాడని నాకు అనిపిస్తోంది. అదే జరిగితే మేము కూడా వెళ్ళిపోయే రోజు దగ్గరికి వచ్చేసినట్టే నాకు అనుమానంగా ఉంది అని బాధపడ్డాడు. ఇంతలో అర్జునుడు వచ్చాడు. ఆయన తల దించుకుని ధనస్సు పట్టుకుని నడు వస్తున్నాడు. వస్తుంటే ఆ ముఖం చూసి ధర్మరాజు ముందుగా కుశలం అడిగాడు. అర్జున, ద్వారకలో అందరూ కుశలమా? వసుదేవుడు కుశలమా? ఆయన భార్యలు కుశలమా అని అన్నీ అడిగిన తర్వాత, ఏమి నీ ముఖం ఎందుకు అలా వాడిపోయింది? ఒకవేళ ఎవరైనా రోగులు కానీ, స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, దీనులు కానీ నీకు శరణాగతి చేస్తే వాళ్ళని రక్షించలేకపోయావా? వృద్ధులైన వారు పసిపిల్లలు తినకుండా నీవు ఎక్కడైనా ముందుగా భోజనం చేసి వచ్చావా అని అడిగాడు. చూడండి ఎంత గొప్పగా అడిగాడు. సాధారణంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే, పెద్దవాళ్ళు ఇంట్లో ఉండగా మనకి మామూలుగా ఆఫీస్ టైం అయిపోతుందనో ఎక్కడికైనా వెళ్ళాలనో ముందుగా పెద్దవాళ్ళకి భోజనం పెట్టకుండా మనం చేసేస్తూ ఉంటాం. వాళ్ళకి భోజనం పెట్టడంలో అప్పుడు కొంచెం అశ్రద్ధ వహిస్తాం. పాపం పెద్దవాళ్ళు ఎక్కడో గడగడా వణికిపోతూ అలా కూర్చుని ఉంటారు. ఒరే ఉండలేకపోతున్నారా, ప్రాణం దడదడలాడిపోతుంది, కాస్త తలుపు దగ్గరికి వచ్చేసరికి కుర్చీలు ఆక్రమించేస్తున్నారు, నన్ను ఎక్కడో అక్కడ కూర్చోబెట్టింది అన్నం పెట్టరా అని అంటూ ఉంటారు. వాళ్ళని కూర్చోబెట్టి ముందుగా అన్నం తి తినేసేవాడికి ఎంత పాపం వస్తుంది అన్నది ఇక్కడ ధర్మరాజు అర్జునుడు అడిగిన ప్రశ్నలో మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఇంటికి ఎవరినైనా పిలిచినా, మన ఇంట్లో పెద్దవాళ్ళున్నా వాళ్ళకి భోజనం పెట్టే సమయంలో ఆతిథ్యం ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త పడాలి. ఈ మాట అడిగాడు ధర్మరాజు. అడిగితే అర్జున్ అన్నాడు, అన్నయ్య, మన నెచ్చలి, మన చెలిగాడు, మన దైవం, మన బంధువు సమస్తం అయిన కృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టేశాడు. ఎంత ఆశ్చర్యమో తెలుసా? ముళ్ళు కాలిలో గుచ్చుకుంటే అడవిలో పెడుతున్నవాడు ఆ ముళ్ళు తీయడానికి వేరొక ముళ్ళును చేతితో పట్టుకుని చర్మమును ఉత్తరించి శరీరంలో ఉన్న ముళ్ళు తీసేసిన తర్వాత శరీరంలో గుచ్చుకున్న ముళ్ళు చేతిలో ఉన్న ముళ్ళు రెండు ముళ్ళను విసిరేసినట్టు శరీరంతో ఈ లోకానికి వచ్చి దేనిని పొందాలో దానిని పొందకుండా వ్యర్థంగా రాత్రి నిద్రయందు పగటిపూట అనవసరమైన ప్రసంగములందు జీవితాన్ని పాడు చేసుకుంటున్న వ్యక్తులను ఉద్ధరించడానికి తాను శరీరంతో వచ్చి ముళ్ళును ముళ్ళుతో తీసినట్టు తాను లోకానికి గీత చెప్పి నడవడి నేర్పి మనల్ని ఉద్ధరించి కాపాడి రెండు ముళ్లను పారేసినట్టు లోకోత్క్రమణం అయిపోయిందని కృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టేశాడనంటూ ఆశ్చర్యం ఏంటంటే, కృష్ణ నిర్యాణం కాగానే గోపాలబాలురు ఒకరినొకరు కట్టుకుని అందరూ మరణించారు. కృష్ణుని భార్యలు రక్షిద్దామని నేను గోపాలులతో యుద్ధం చేయవలసి వచ్చింది. గోపబాలురకు పశువులను తోలడం తప్ప యుద్ధం తెలియదు. అటువంటి వాళ్ళు కేవలం కడవలతో నీళ్లు పట్టుకుని వెళ్ళే ఒక అబలను ఓడించినంత తేలికగా గాండీవం ఉన్న నన్ను ఓడించేశారు. నన్ను ఓడించి కృష్ణపత్నులను నా వద్ద నుండి అపహరించి పట్టుకుపోయారు. అయితే నాకు ఒకటి అర్థం కాలేదు. ఈ గాండీవమే కదా నేను అప్పుడు పట్టుకున్నది, ఈ రథమునే కదా నేను అప్పుడు ఎక్కాను, ఈ చేతులే కదా బాణాలు వేసింది. ఆనాడు పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యంను చీల్చి చెండాను. ఈవేళ సారథ్యంలో ఆ కృష్ణుడు ఎదరలేడు. ఏనాడు నే జీవిత రథంలోంచి కృష్ణుని తీసివేశానో ఆనాటి నుంచి నాకు ఓటమి ప్రారంభమవుతుంది. ఎంతకాలం కృష్ణుడు నడిపిస్తున్నాడని నన్ను నమ్ముతావో అంతకాలం నీకు విజయం పరపరే. అన్నయ్య, ఇవాళ కృష్ణుడు లేడు. ఆనాడు ద్రౌపదీదేవి స్వయంవరంలో నేను బాణాన్ని గురిపెట్టి కదులుతున్న చేపను కొట్టాను. ఖాండవనమును దహించడానికి ఆగ్నేయాస్త్రం ప్రయోగించాను. పద్దెనిమిది ఔక్షణులు సైన్యమును చీల్చి చెండాను. భీ భీష్మద్రోణాది కర్ణ వీరులను నిగ్రహించాను. ఇన్ని చేయగలిగిన ఈ చేతులు ఇవాళ గోపబాలులతో యుద్ధం చేయలేకపోయాయి. ఎప్పుడు కృష్ణుడు వెళ్ళిపోయాడో ఆనాడే మన జీవితం వెళ్ళిపోయాయి. ఈ వేళ మనం జీవచ్ఛలమై ఉన్నాం అన్నాడు. ఈ మాటలు విని ధర్మరాజు ఏమన్నాడు అన్నది రేపటి పారాయణంలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.